నమస్తే. UK prime minister Keir Starmer అధికారిక పర్యటన ముగిసింది. అయితే ఈ పర్యటన ద్వారా భారత్కి వచ్చినటువంటి ప్రయోజనాలు ఏంటి, యూకే పర్స్పెక్టివ్ ఏంటి, యూకే ఎందుకంత డెస్పరేట్గా కేవలం 2 రోజుల పర్యటన కోసం 125 మంది సభ్యుల్ని తన వెంట తీసుకొచ్చాడు keir starmer? ఈ అంశాల గురించి క్లుప్తంగా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు మామిడి గిరిధర్ గారు. గిరిధర్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు. నమస్తే.
ముందుగా ఈ డిస్కషన్లో 3 విషయాల గురించి మన ప్రేక్షకులు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు సార్. ముందుగా యూకే పర్స్పెక్టివ్ చూస్తే keir starmer మన దేశానికి మొదటి అధికారిక పర్యటన. యూకే ఎందుకంత డెస్పరేట్గా మనతో సంబంధాలను, ట్రేడ్ డీల్స్ను కుదుర్చుకోవాలనుకుంటోంది? First question.
అంటే మనకు చూస్తే కనుక డొనాల్డ్ ట్రంప్ చేస్తున్నటువంటి ఈ టారిఫ్ యుద్ధంలో నలిగిపోని దేశం అంటూ లేదు. అందరికంటే తక్కువ ఇంపాక్ట్ ఎవరికైనా ఉందంటే యూకేకే ఉంది. ఎందుకంటే యూకేకి 10% మాత్రమే ఛార్జ్ చేశాడు, మనకు యూరోప్కి 15%. కానీ అయినా కానీ కూడా అమెరికాని నమ్ముకునేటువంటి పరిస్థితి లేదు, ప్రత్యామ్నాయాలు చూసుకోవాలని చెప్పి అన్ని దేశాలు భావిస్తున్నాయి. రెండు, ఈరోజు ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద కన్జ్యూమర్ దేశాలు ఏమైనా ఉన్నాయంటే కనుక అఫ్ కోర్స్ అమెరికా ఎలాగూ ఉన్నది, కాకుండా చూస్తే కనుక చైనా, భారతదేశం, ఈ రెండే ఉన్నాయి. చైనా ఈరోజు ఎకానమీ అంత గొప్పగా లేదు, వాళ్ళ దేశంలోనే కన్సంప్షన్ చాలా పడిపోయింది, వాళ్ళ ఎకానమీ కొద్దిగా స్లో డౌన్ అయిన విషయం మనం చూస్తున్నాము. ఈరోజు వరల్డ్స్ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ ఏదైనా ఉందంటే భారతదేశం. కాబట్టి భారతదేశంతో వాణిజ్యం పెంచుకుంటే కనుక అందరికీ లాభసాటి. అందుకనే గత నెల క్రితం, 2 నెలల క్రితం మోదీ గారు యూకేకి వెళ్ళి అక్కడ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ సంతకం పెట్టుకుని వచ్చారు. కాబట్టి దాని యొక్క కంటిన్యూషన్ గానే ఈరోజు 125 మంది బిజినెస్, తర్వాత అకాడమియా, స్పోర్ట్స్ వీళ్ళ డెలిగేషన్ తీసుకొని keir starmer ఈరోజు భారతదేశంలో పర్యటించడం అన్నది చూసాం. అది ఢిల్లీలో కాకుండా డైరెక్ట్ గా ముంబైలో దిగడం, మోదీ గారు కూడా ముంబైలోనే ఆయన మాట్లాడడం, దీనికి ఒక సిగ్నిఫికెన్స్ ఏంటంటే బిజినెస్ ముందర పని జరగాలి, ఏదో పొలిటికల్ గా ఏదో మనం దౌత్యపరంగా ఏదో మాట్లాడుకోవడం ఢిల్లీలో కూర్చొని కాదు, బిజినెస్ వైజ్ మాట్లాడుకుందాం అన్న దిశగా ఈ నిర్ణయం తీసి ఆయన ముంబైకి రావడం, ముంబైలో ఆయన రాజ్భవన్లో ఆయన హోస్ట్ చేశారు మోదీ గారు. చూసాం మనం, విజువల్స్ కూడా చూసాం, పక్కనే సముద్రం ఉండింది, అక్కడ వాళ్ళిద్దరు నడుస్తూ వెళ్ళి అన్ని మాట్లాడుకుందని చూసాం మనం. వాళ్ళ జాయింట్ ప్రెస్ స్టేట్మెంట్ లో వీళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఆధారంగా మనకి ఏమర్థం అవుతుందంటే, మౌలికంగా ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఆధారంగా బిజినెస్ డీల్స్, ఒప్పందాలు చేసుకునే దిశగా ఈ రోజు డెలిగేషన్ అందరూ వచ్చారు. సరే, అగ్రిమెంట్ అయితే రెండు ప్రభుత్వాలు చేసినాయి, దానివల్ల నెక్స్ట్ స్టెప్ ఏంటి? నెక్స్ట్ స్టెప్ ఇది. అంటే ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ ఏదో మీ యూకే నుంచి భారతదేశం నుంచి యూకే ఇంపోర్ట్ చేసుకున్న దాంట్లో రమారమి 99% గూడ్స్ కి ఎగ్జామ్షన్ ఇచ్చింది యూకే ప్రభుత్వం. ట్యాక్స్ మేము విధించము, కస్టమ్స్ ట్యాక్స్ వెయ్యము అని చెప్పారు. సరే చెప్పారు, కానీ వాళ్ళు కొనాలి కదా, వీళ్ళు అమ్మాలి, వాళ్ళు కొనాలి కదా, కాబట్టి ఆ ఒప్పందాలు జరుగుతున్నాయి. అలాగే రివర్స్ యూకే నుంచి కూడా మనం చాలా ఎగ్జామ్షన్స్ ఇచ్చాం. చాలా వాళ్ళ ఇండస్ట్రీస్కి, చాలా కంపెనీలకి వాటికి ట్యాక్సులు వేయమనో, లేదా తక్కువ ట్యాక్స్ వేస్తామనో, లేదా మినిమం ట్యాక్స్ వేస్తామనో ఇది ఒప్పుకున్నాం మనం దాంట్లో. సో కాబట్టి వాళ్ళు వచ్చారు ఇక్కడికి. సరే మీరు చెప్పారు కదా, మీ ప్రభుత్వం చెప్పింది కదా ఈ తక్కువ ట్యాక్సులు వేస్తారని, ఇగో మా దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్స్ ఇవి, మీరు మా దగ్గర కొనుక్కోండి, ఒప్పందం చేసుకుందాము. ఇటువంటి డిస్కషన్స్ కోసం వాళ్ళందరూ వచ్చారు, 125 మంది డెలిగేషన్స్. సో దీంట్లో కీలకంగా మనం చూస్తే కనుక మనకు డిఫెన్స్ కోఆపరేషన్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మోదీ గారు ఆయన స్పీచ్లో ఏం చెప్పారంటే, ఇండో పెసిఫిక్ ప్రాంతంలో రెండు దేశాలు కలిసి కోఆపరేట్ చేసుకుంటాయి, ఇక్కడ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడానికి రెండు దేశాలు కలిసికట్టుగా పనిచేస్తాయి అని చెప్పి మోదీ గారు చెప్పారు. keir starmer తన వక్తవ్యంలో ఏం చెప్పారంటే, మనం మాట్లాడుతుండగానే రాయల్ నేవీను తర్వాత ఇండియన్ నేవీను ఇద్దరు కలిసి యుద్ధ విన్యాసాలు చేస్తున్నారు ఇక్కడ, కాబట్టి మన రెండు దేశాల మధ్యలో ఉన్నటువంటి డిఫెన్స్ కోఆపరేషన్ పెంచే దిశగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పారు. అలాగే నార్దర్న్ ఐర్లాండ్ లో ఉన్నటువంటి థాలెస్ అన్నటువంటి కంపెనీకి $468 మిలియన్ ఒక అగ్రిమెంట్, మనం ఒక కాంట్రాక్ట్ వాళ్ళకి ఇస్తున్నాము. దాంట్లో LMM అని చెప్పేసి మనకు తక్కువ డిస్టెన్స్ లో కొట్టగలిగినటువంటి కొన్ని టాక్టికల్ వెపన్స్ ఏవైతే ఉన్నాయో అది వాళ్ళ దగ్గర కొనుక్కుంటున్నాం. గతంలో ఇటువంటి అఫ్ కోర్స్ మన దగ్గర చాలా టెక్నాలజీస్ ఉన్నాయి, కానీ గ్యాప్స్ ఎక్కడున్నాయో అవి కొంటున్నాం. ఇప్పుడు వాళ్ళ దగ్గర కొన్నది ఈ డీల్ వల్ల వాళ్ళ దేశంలో రమారమి 700 మందికి ఉద్యోగాలు ఉంటాయి అని చెప్పేసి keir starmer చెప్పారు. ఈ రోజు వాళ్ళ దేశం చాలా ఒత్తిడిలో ఉంది, ఎందుకంటే వాళ్ళ ప్రొడక్షన్ అంతా కూడాను కన్జంప్షన్ తగ్గిపోయింది, యూరోప్ లో కొనుగోలు శక్తి పడిపోయింది, అమెరికా ఏమో మేము కొనం కాదు కదా మా దగ్గర మేము కొనాలని ఒత్తిడి తెచ్చి బెదిరిస్తున్నాడు డొనాల్డ్ ట్రంప్, చైనా ఏమో కొనుక్కునేటువంటి పరిస్థితి లేదు, ప్రత్యామ్నాయాలు ఎక్కడున్నాయి వాళ్ళకి. కాబట్టి భారతదేశం చాలా కీలకంగా ఉంది. అందుకని ఈ అగ్రిమెంట్స్ అన్ని కూడాను ఈ 2 రోజుల్లో, తర్వాత ఇంకా కొన్ని రోజులు ఉంటారు వాళ్ళు, మిగతా డెలిగేషన్స్ అందరూ ఉంటారు. keir starmer అయితే వెళ్ళిపోతారు, కానీ మిగతా డెలిగేషన్స్ ఉంటారు ఇక్కడ, వాళ్ళు చర్చలు చేస్తారు, చాలా అగ్రిమెంట్స్ ఉంటాయి, మన దేశంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్స్ పెట్టుకుంటారు.
ఉంటారు.
ఇది మనకు మంచిది, ఎందుకంటే మనం ఇతరత్ర మిగతా దేశాలను రీప్లేస్ చేయగలం. ఇప్పుడు మనకు 99% ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి గూడ్స్కి వాళ్ళు ఎగ్జామ్షన్ ఇచ్చారు కాబట్టి మనకు కాంపిటీషన్లో మనం తట్టుకోగలం. చైనాతో కానీ, వియత్నాంతో కానీ, ఈవెన్ పాకిస్తాన్తో కానీ. టెక్స్టైల్స్ ఫర్ ఇన్స్టెన్స్, ఈరోజు మనం అమెరికాకి అమ్ముకునేటువంటి పరిస్థితి లేదు మనది. 50% మన మీద ట్యాక్స్ ఉంది టెక్స్టైల్స్లో. కాబట్టి టెక్స్టైల్స్ ప్రత్యామ్నాయం మనకు కూడా కావాలి. కాబట్టి మనం తీసుకువెళ్ళి మనం యూకేకి అమ్ముకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మనకి ఈ చర్చలన్నీ కూడా జరుగుతున్నాయి, డిస్కషన్స్ అవుతున్నాయి. ఇంకో 2 అంశాలు ఏంటంటే ఫుట్బాల్ ప్రీమియర్ లీగ్స్ ఇంగ్లీష్ ప్రీమియర్ లీగ్ ఏదైతే ఉందో అది ఇక్కడ భారతదేశంలో కూడా దాని ప్రభావం ఉండబోతోంది. ఇక్కడ దానికి వాళ్ళు పెట్టుబడులు పెడతారు, ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారు, ఇక్కడ కూడా కొన్ని ఏదో చేస్తారని చెప్పేసి keir starmer చెప్పడం మనం చూసాం. కాబట్టి అది ఒక కీలకమైన అంశం. మనం క్రికెట్లో చాలా పెద్ద శక్తిగా ఉన్నాం, కానీ ఫుట్బాల్లో మనం ఎక్కడా లేదు. ఇంతవరకు వరల్డ్ కప్లో ఎప్పుడు కూడా మనం క్వాలిఫై అవ్వలేదు. కాబట్టి ఇవన్నీ కూడాను క్రమేపీ వాటిని సరిదిద్దే దిశగా వాళ్ళు పెద్ద football power house UK, England. In fact World Cup కూడా గెలిచారు వాళ్ళు గతంలో. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మనం వాళ్ళ ప్రీమియర్ లీగ్, మన ఐపీఎల్ ఎలా ఉందో వాళ్ళ ఫుట్బాల్ ప్రీమియర్ లీగ్ చాలా చాలా famous. Manchester United, Manchester, Liverpool, Arsenal ఇవన్నీ కూడా చాలా ఐకానిక్ పేరు. మనకు ఈరోజు మన యువకులలో కూడా చాలా ఫేమస్, దాన్ని ఫాలో అవుతుంటారు. కాబట్టి అటువంటి ట్రైనింగ్, అటువంటి కల్చర్ మన దేశంలో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఈ జాయింట్ వెంచర్లో జరుగుతుంది అని చెప్పి అది కూడా చెప్పారు. తర్వాత ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే వాళ్ళ 9 వాళ్ళ యూనివర్సిటీలు, వాళ్ళ క్యాంపస్లు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ యూనివర్సిటీలు భారతదేశంలో వాళ్ళ ఆఫ్ షోర్ క్యాంపస్లు పెడతాయని చెప్పి అనౌన్స్ చేశారు. అలాగే ఇంకా చాలా మంది యూనివర్సిటీస్ వచ్చారు, వాళ్ళు చర్చలు చేస్తున్నారు. మనకు జియో సెంటర్లో అక్కడ keir starmer గారు చాలా మంది వైస్ ఛాన్సలర్ కలిశారు, మాట్లాడారు. ఇది ఒకంతకు యూకేకే ఎక్కువ లాభసాటి అని నేను అనుకుంటాను. ఎందుకంటే యూకేలో ఈరోజు యూనివర్సిటీస్ ఉన్నాయి, కానీ దాంట్లో పిల్లల అడ్మిషన్లు పడిపోతుంది. ఎందుకంటే ముందర వాళ్ళ పాపులేషన్ తగ్గిపోతుంది, ఇమిగ్రేషన్ వాళ్ళకు వద్దు అనుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ బ్రెక్సిట్ వెళ్ళారు, తర్వాత వాళ్ళేమో ఆ దేశంలో రాకుండా ఉండడానికి చాలా ఒత్తిడి ఉంది ప్రభుత్వాల మీద. కాబట్టి ఒక పట్టాన ఎవరికి వాళ్ళు వీసాలు ఇవ్వట్లేదు. అలా అటువంటిప్పుడు ఆ యూనివర్సిటీస్ పరిస్థితి ఏమవుతుంది? యూనివర్సిటీస్ అన్ని కూడాను వాళ్ళ దేశంలో ఉన్నటువంటి విద్యార్థులకు తక్కువ ధరలోనూ, సబ్సిడైజ్ ధరలోనూ, ఇన్ఫాక్ట్ కొంతమందికి ఉచితంగా కూడా చెప్పాల్సి వస్తుంది. వాళ్ళ ఆదాయం అంతా కూడా ఈ ఫారెన్ స్టూడెంట్స్ ఎవరైతే లక్ష లక్షలు పెట్టి అక్కడ ఖర్చు పెట్టి అక్కడ వెళ్తారో వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ ఆదాయం వస్తుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు తగ్గిపోవడంతో వాళ్ళు చాలా కష్టంలో ఉన్నారు. అందుకని ఇప్పుడు ఏం నిర్ణయించారంటే వాళ్ళు ఇక్కడికే వచ్చి డైరెక్ట్ గా వాళ్ళు మనకు యూనివర్సిటీ క్యాంపసెస్ పెడితే కనుక వాళ్ళ లాభాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం మనం చూసాం. సో కాబట్టి దానివల్ల వాళ్ళ యూనివర్సిటీస్కి ప్రాఫిట్ ఉంటుంది, కానీ మన యూనివర్సిటీస్కి ఒక ఛాలెంజ్ కూడా. ఎందుకంటే యూకే యూనివర్సిటీ భారతదేశంలో ఎక్కడో ముంబైలోనో లేకపోతే బెంగళూరులోనో హైదరాబాద్లోనో వాళ్ళు let's say Oxford కానీ మనకు కేంబ్రిడ్జ్ కానీ ఇటువంటి యూనివర్సిటీ వాళ్ళ ఆఫ్ షోర్ క్యాంపస్లో కనుక మన పిల్లలు చదువుకున్నారంటే దానికి డిగ్రీ ఎక్కువ వాల్యూ ఉంటుంది. మన దేశంలోని యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీయో లేకపోతే ఇంకేదైనా యూనివర్సిటీయో గీతంలోనో ఎక్కడైనా చదివితే కనుక వాటి వాల్యూ ఉండకపోవచ్చు. కాబట్టి ఆ ఛాలెంజ్ మన యూనివర్సిటీస్కి ఉంది. కాబట్టి ఆ మన దేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీస్ ఇప్పుడు వస్తున్నటువంటి ఈ ఛాలెంజ్ని ఎదుర్కోవాలంటే కనుక బహుశా వాళ్ళు చాలా కృషి చేయాలి, వాళ్ళ క్వాలిటీ పెంచుకునే దిశగా వాళ్ళు పనిచేయాలి. కాబట్టి ఇది ఒక ఛాలెంజ్ మనకు ఉన్నది, ఇది ఒక మనకు డైరెక్ట్ థ్రెట్ ఒక విధంగా చూస్తే.
వాళ్ళకు యూకే వాళ్ళకి చాలా లాభసాటి. ఎందుకంటే వాళ్ళ యూనివర్సిటీ మూతపడకుండా బిజినెస్ కంటిన్యూ చేస్తూ వాళ్ళు అక్కడి నుంచి ఆన్లైన్ క్లాసులు ఇవ్వడం, లేకపోతే అప్పుడప్పుడు వచ్చి ఒక వారం 10 రోజులు ఇక్కడ వాళ్ళ ప్రొఫెసర్ చెప్పుకోవడం. కాబట్టి వాళ్ళ సర్వైవల్ కోసం వాళ్ళు చేస్తున్నారు. మనకు కూడా ఏంటంటే మన స్కిల్ గ్యాప్స్ ఉన్నాయి. మన యూనివర్సిటీస్ చెప్తున్నాయి కానీ చాలా యూనివర్సిటీస్లో మనకు కావాల్సినంత టెక్నాలజీ, కావాల్సినంత ఈ మోడర్న్ కొత్త పరిభాషలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మనకు కొంత గ్యాప్స్ ఉన్నాయి. అందుకనే మన విద్యార్థులు గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కి, ఎంఎస్ స్టడీస్ కి యూఎస్ఏనో లేకపోతే యూకే, ఆస్ట్రేలియా, కెనడా ఎక్కడో వెళ్తున్నారు మన వాళ్ళు. ఆ గ్యాప్ ని ఇక్కడే మనం బయటకు వెళ్లకుండా మన విద్యార్థులకి ఆపర్చునిటీ మనకు కూడా ఒకటి ఉంటుంది. కానీ ఇందాక నేను చెప్పినట్టు ఒక ఛాలెంజ్ కూడా ఉంటుంది మన యూనివర్సిటీస్.
అయితే సార్ ఇక్కడ మీరు అన్నట్టుగా విన్ విన్ సిచ్యువేషన్ అయినప్పటికీ కూడా యూకేకి ప్రయోజనాలు ఉన్నాయి, భారత్కి ప్రయోజనాలు ఉన్నాయి. కానీ మనకంటే కూడా ఎక్కువ ప్రయోజనాలు యూకేకి ఉన్నట్టుగా కనబడుతున్నాయి. ఒప్పందాలు కూడా కొన్ని కుదిరినట్టున్నాయి ఎడ్యుకేషన్లో. అలాగే ఇప్పుడు అఫ్కోర్స్ మీరు చెప్పారు యూనివర్సిటీల గురించి. తర్వాత మొన్న జరిగినటువంటి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ మరి విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ అమల్లోకి వచ్చేసినట్టుగానా, లేకపోతే కొంత సమయం ఏమైనా పడుతుందా? మోదీ గారు అక్కడికి వెళ్ళారు.
అంటే మనకు అగ్రిమెంట్ ప్రభుత్వాలు చేసుకున్నాయి, దాని ఆధారంగా దాన్ని వినియోగం చేసుకొని లాభపడేటువంటిది బిజినెస్, ఈ దేశంలో ఉన్నటువంటి బిజినెస్. సరే, అగ్రిమెంట్ అయితే ఉంది. ఫర్ ఇన్స్టెన్స్ మనకు అమెరికా తోటి న్యూక్లియర్ డీల్ మనం మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే మనం చేసుకున్నాం. అప్పుడు కమ్యూనిస్టులు అపోజ్ చేశారు, మనకు తెలుసు, ప్రభుత్వం పడిపోయేటువంటి పరిస్థితి, ఏదో మేనేజ్ చేసుకున్నారు. కాబట్టి ఆ పరిస్థితి నుంచి ఈ రోజు దాకా మన స్టోరీ కట్ చేస్తే ఇంతవరకు అమెరికా యొక్క న్యూక్లియర్ ప్లాంట్లు ఏవి కూడా భారతదేశంలో ఇంతవరకు రాలేదు. అగ్రిమెంట్ అయితే చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత మన దేశంలో లాభం వచ్చిందా? దానివల్ల ఏం లాభం, మనం లాభపడలేదు కదా. దానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే మనం వాళ్ళేమో లిమిట్ క్లాస్ పెట్టారు, ఒకవేళ న్యూక్లియర్ యాక్సిడెంట్ అవుతే కనుక ఆ నష్టపరిహారం మేము ఇంతకంటే ఎక్కువ కట్టము అని చెప్పేసి వాళ్ళు లిమిట్ పెట్టారు, మనం దానికి ఒప్పుకోవట్లేదు. ఇటువంటి ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఎందుకంటే అది ఆపరేషనలైజ్ అవ్వలేదు. ఇప్పుడు కూడా యూకే భారతదేశం మధ్యలో జరిగినటువంటి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ రెండు ప్రభుత్వాల మధ్యలో జరిగినా కానీ దాన్ని ఆపరేషనలైజ్ చేయాలి, దాని రూల్స్ రెగ్యులేషన్స్ మనం ఒప్పుకోవాలి.
ఓకే.
మౌలికంగా మనం ఏమన్నామంటే ఏదో టెక్స్టైల్స్ లో మీకు ట్యాక్స్ చెయ్యము అని చెప్పారు, కానీ ప్రోటోకాల్స్ ఎలా ఉంటాయి, దాని ఎటువంటి క్వాలిటీ ఉండాలి, ఎటువంటి దాని మెటీరియల్, ఎటువంటి మెటీరియల్ ఉండాలి, బహుశా మనం వాళ్ళు విస్కోస్ ఫైబర్ తొందరగా అంటుకునేటువంటి మెటీరియల్ వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు, కాటన్ లో కూడా ఎటువంటి క్వాలిటీ కాటన్ ఉండాలి, దాని యొక్క నాణ్యత ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ప్రోటోకాల్స్ ఒప్పుకుంటారు, స్టాండర్డ్స్ ఒప్పుకొని దాని ఆధారంగా వాణిజ్యం ముందర తీసుకెళ్తారు. కాబట్టి ఇప్పుడు పీయూష్ గోయల్ గారు అది కూడా సంతకం పెట్టారు. సో ఇవన్నీ కూడా ఏ స్టాండర్డ్స్, దీని యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ ఏముంటాయి, ఇవన్నీ కూడాను మనం ఒప్పుకుంటాం, దాన్ని ఒప్పుకునే ప్రయత్నం చేస్తాం. ఫర్ ఇన్స్టెన్స్ కొన్ని ప్రోడక్ట్స్ మనం ఏమో ఇక్కడ పావు కిలో పావు కిలో అమ్ముతాం, వాళ్ళు బహుశా 200 గ్రామ్స్ అమ్మొచ్చు, 300 గ్రామ్స్ అమ్మొచ్చు, ఇటువంటి తేడాలు ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా ప్రోటోకాల్స్ ఫిక్స్ చేసుకునేటువంటి ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నారు. దీని ఆధారంగా అగ్రిమెంట్, ప్రోటోకాల్స్ రెండింటి ఆధారంగా ప్రైవేట్ బిజినెస్ కానీ ప్రభుత్వ బిజినెస్ కానీ ఇవన్నీ కూడాను చర్చల ద్వారా మళ్ళీ అగ్రిమెంట్స్ కుదుర్చుకుని ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రెండు కూడా జరుగుతాయి. దీన్ని ఆపరేషనలైజ్ చేస్తున్నారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఈ విజిట్ అన్నది ఆపరేషనలైజ్ చేయడం, లేకపోతే ఇంకో మన ఇండో యుఎస్ న్యూక్లియర్ డీల్ లాగా అది ఎక్కడో మూల పడి ఉంటుంది, దానివల్ల లాభం లేదు.
అగ్రిమెంట్స్ నుంచి ఇంప్లిమెంటేషన్.
కరెక్ట్. అది చేయడానికి వాళ్ళ డెలిగేషన్ అంతా వచ్చింది.
అయితే మనకి అమెరికాతో తాజాగా ఈ 50% టారిఫ్స్ ఇంప్లిమెంట్ అవుతున్నాయి కాబట్టి ఆ ప్రభావం ఎలాగూ మన ఎక్స్పోర్టర్స్ మీద చాలా వరకు ఉంది. ఒక ఆల్టర్నేటివ్ మార్కెట్ మనకి యూకే రూపంలో దొరికినట్టుగా భావించాలా? మొత్తానికి మొత్తం మనం ఆల్టర్నేటివ్ రీప్లేస్ అయిపోతుందా, లేకపోతే కొంతవరకు మనం ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి ఇది ఒక ఆపర్చునిటీ లాగా మనం చూడొచ్చు?
కోర్స్ ఈరోజు మనం largest trading partner America, so UK కాదు. కాబట్టి మొత్తం అక్కడ మార్కెట్ అంతా తీసి యూకేకి షిఫ్ట్ చేయగలము అన్నది జరిగేటువంటి పని కాదు.
ప్రాక్టికల్లీ కాదు.
మోదీ గారు ఏం చెప్పారంటే 2030 కంతా ఇప్పుడు ఉన్నటువంటి వాణిజ్యం డబుల్ అవ్వాలి అని చెప్పారు. సో డబుల్ అవ్వాలి అన్నప్పుడు ఆఫ్ కోర్స్ వాల్యూమ్స్ పెరుగుతాయి, అది ఒక ఎత్తు. అంటే యూకే కూడా ఏం చేస్తుందంటే మిగతా సోర్సులు ఎక్కడి నుంచి వస్తున్నాయి దాన్ని తగ్గించి భారతదేశం నుంచి ఎక్కువ కొనేటువంటి ప్రయత్నం వాళ్ళు కూడా చేస్తారు. దానివల్ల మనకు కూడా లాభసాటి. ఎందుకంటే ఫర్ ఇన్స్టెన్స్ బంగ్లాదేశ్ నుంచి కొనడము, చైనా, వియత్నాం, పాకిస్తాన్ ఇటువంటివి టెక్స్టైల్ చాలా పవర్ హౌస్లు ఉన్నాయి. వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు కొంత తక్కువ చేసి భారతదేశం నుంచి పెంచే దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కానీ కంప్లీట్ గా అమెరికా ఎక్స్పోర్ట్స్ కి అక్కడ మనకు వస్తున్నటువంటి దెబ్బ, నష్టం ఏదైతే ఉందో యూకే ఒక్కటే పుడుస్తుంది అని అనుకోకూడదు. ఇన్ఫాక్ట్ మనకు వ్లాడిమిర్ పుటిన్ కూడా గత వారం క్రితం ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు, భారతదేశాన్ని అవమానిస్తే మేము ఊరుకోము, వాళ్ళు ఈ వాణిజ్యంలో ఏమేమి నష్టపోయారో ఈ ట్యాక్స్ అడిషనల్ బర్డన్ వేయడం వల్ల, అడిషనల్ భారం వేయడం వల్ల వాటిని మేము సాయం చేసే ప్రయత్నం చేస్తాము, మాకు అమ్మండి అవన్నీ అని చెప్పి వ్లాడిమిర్ పుటిన్ స్వయం చెప్పాడు. కాబట్టి మనం 2-3 ఆప్షన్స్ పెట్టుకుంటాం. అలాగే చైనా కూడా చెప్పింది, మేము మీ దగ్గర ఎక్కువ కొంటామని చైనా కూడా చెప్పింది. సో ప్రత్యామ్నాయం చూసుకుంటాం, బహుశా ఆఫ్రికాలో ఎక్కువ వెళ్తాం, లాటిన్ అమెరికాలో ఎక్కువ వెళ్తాం, ఇటువంటి మనం ప్రత్యామ్నాయం చూసుకుంటాం. ఫర్ ఇన్స్టెన్స్ బ్రాజిల్ ఉంది, బ్రాజిల్ కూడా ట్రంప్ పీడిత సంఘంలో వాళ్ళు కూడా ముఖ్య సభ్యులు. ట్రంప్ మనకు బ్రాజిల్, భారతదేశం ఈ రెండు దేశాలకి 50-50% టారిఫ్లు ఉన్నాయి. కాబట్టి బహుశా మన ఇద్దరు దేశంలో వాళ్ళ వస్తువులు మనం కొనుక్కోవచ్చు. ఫర్ ఇన్స్టెన్స్ బ్రెజిలియన్ కాఫీ చాలా ఫేమస్, ఈ రోజు అది చాలా ఎక్స్పెన్సివ్, యూకేలో మన యుఎస్ఏలో చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. బహుశా మనం కొనుక్కోవచ్చు, మనకు ఆల్టర్నేటివ్ ఉండొచ్చు. అలాగే మనం మన టెక్స్టైల్స్ వాళ్ళు కొనుక్కోవచ్చు. సో ఇటువంటివి ప్రత్యామ్నాయాలు చూసుకుంటాం. దాంట్లో యూకే చాలా కీలకం. యూకేలో ఎందుకంటే కొన్ని టెక్స్టైల్స్, ఫర్ ఇన్స్టెన్స్ మనకు సాంప్రదాయ దుస్తులు ఏవైతే ఉన్నాయో, షల్వార్ కమీజులు, మనకు పంచలు, చీరలు, ఇటువంటివి యూకేలో మన పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి, మన ఎక్స్పాట్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు కొనుక్కుంటారు. బహుశా ఇంకో వేరే దేశాల్లో అది ఎక్కువ మనం అమ్మలేకపోవచ్చు. ఫర్ ఇన్స్టెన్స్ రష్యాలో మనం అమ్మలేకపోవచ్చు, రష్యాలో మన ఎక్స్పాట్స్ చాలా తక్కువ ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన బట్టలు వేరే ఉండొచ్చు. కాబట్టి ఇటువంటి ఒక అడ్వాంటేజ్ మనకి యూకేతో ఉంది కాబట్టి కొంత మనకు యూకే ఊరట కలిగిస్తుంది, కానీ 100% కాదు. ప్రత్యామ్నాయాలు చూసుకుంటున్నాం. రాబోయే 5-6 నెలల్లో బహుశా అమెరికా నుంచి మనకు దెబ్బ తగిలిన దెబ్బని మనం ఏదో విధంగా దాన్ని మనం పూడ్చుకునేటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తున్నాం. దాంట్లో యూకే ఒక కీలకమైనటువంటి ఒక సొల్యూషన్ గా మనకు ఎదురు కనిపిస్తుంది.
అయితే సార్, ఈ $468 మిలియన్ ఒప్పందం యూకే కుదుర్చుకున్నట్టు ఉంది. మిసైల్స్ మనకి ఎల్ఎల్ఎం మిసైల్స్ ఏవో మనకి సప్లై చేయడానికి దీనికి ఏమైనా టైం బౌండ్ పెట్టుకున్నారా ఇన్ని సంవత్సరాల లోపు, లేదంటే మొత్తం ఇదంతా ఈ లంసమ్ అమౌంట్ ఒకేసారి మనం వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది, ఎలా ఉంటుంది?
అలా ఉండదు. అది అఫ్ కోర్స్ అగ్రిమెంట్స్ అవుతాయి. ఇప్పుడు ఊరికే వీళ్ళిద్దరు కలిసి, ఇద్దరు ప్రధానమంత్రులు కలిసి చర్చించుకున్నది మాత్రమే. దీనిని మళ్ళీ డిఫెన్స్ మన ఆర్మీనో లేకపోతే మన డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్ టీమో ఎవరో వెళ్తే దాన్ని మళ్ళీ క్వాలిటీని చెక్ చేసి దానికి మైన్యూట్ డీటెయిల్స్ ఒప్పుకుంటారు. అంటే అఫ్ కోర్స్ కొంత చర్చ జరిగింది, జరగలేదని నన్ను, లేకపోతే 468 అని అంత స్పెసిఫిక్ ఎలా చెప్పగలరు? 450 500 చెప్పచ్చు కదా. అంటే చర్చలు జరిగినాయి, కొంతవరకు వచ్చింది. కానీ ఫైనల్ గా ఆర్డర్ ఇష్యూ చేయడం అనేది వేరే ప్రాసెస్ వేరే ఉంటుంది. వీళ్ళు ప్రధానులు ఒప్పుకున్నారు కాబట్టి ఇంకా అది త్వరితగతిన ఆర్డర్ ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఆర్డర్ ఇష్యూ చేసిన తర్వాత దాంట్లో కండిషన్స్ ఉంటాయి, కండిషన్స్ వాళ్ళు ఒప్పుకోవాలి, మనం అడిగేటువంటి కోరికలు వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు కొన్ని విషయాల్లో, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడాను అగ్రిమెంట్, ఫార్మల్ అగ్రిమెంట్ అనేది వేరే ప్రాసెస్ సంతకాలు అవుతాయి. సంతకాలు అయిన తర్వాత దాంట్లో టైం ఫ్రేమ్స్ ఉంటాయి. మీరు 6 నెలల్లో ఇది సప్లై చేయాలి, 12 నెలల్లో ఇది సప్లై చేయాలి, 15 నెలల్లో ఇది సప్లై చేయాలి, ఇలా అగ్రిమెంట్స్ ఉంటాయి. ఆ క్వాంటిటీ ఆధారంగా మనకు ప్రోగ్రెసివ్ పేమెంట్స్ అని కూడా ఉంటాయి. ముందర అడ్వాన్స్ గా కొంత ఇస్తాం, వాళ్ళు డెలివరీ చేసిన తర్వాత ఇంకొంత ఇస్తాం, ఇలా దాన్ని స్టాగర్ చేస్తాం. $468 మిలియన్ మొదటి రోజు ఇవ్వం, దాన్ని ఒక ఫేజెస్ లో మనం ఇస్తాం. సో అది ఆ రెండు ఏవైతే ఏజెన్సీస్ ఉన్నాయో కూర్చొని చర్చించుకొని దాన్ని ఫైనల్ ఒప్పందం దాన్ని సంతకం పెడతారు. కాబట్టి మొత్తానికి ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ అంటారు, ఇన్ ప్రిన్సిపల్ అగ్రిమెంట్ ఈ రోజు రెండు దేశాలు చేసుకున్నాయి. ఇవి వస్తాయి మన దగ్గరికి, అది కీలకమైంది. బహుశా అంత ఎక్కువ కాలం పట్టకపోవచ్చు, 6 నెలల నుంచి సంవత్సరం, సంవత్సరంన్నర లోపలే ఇవన్నీ కూడా వచ్చేస్తాయి.
ఓకే గిరిధర్ గారు, thank you so much, thank you so much for joining us. మీరు అన్నట్టుగానే ఇది అగ్రిమెంట్స్ నుంచి ఇంప్లిమెంటేషన్కి అమెరికాతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాల్లా కాకుండా వడివడిగా, ఎందుకంటే రెండు దేశాలకి ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మనకు కూడా అవసరం, వాళ్ళకు కూడా అవసరం కాబట్టి ఇంప్లిమెంటేషన్ దిశగా వేగంగా అడుగులు పడాలని కోరుకుందాం. Thank you so much Giridhar గారు, ధన్యవాదాలు. మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయవచ్చు. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఇంకా ఎలాంటి టాపిక్స్ మీరు కోరుకుంటున్నారో అది కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు చెప్పచ్చు. మరొక అంశంతో మళ్ళీ మనం కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.